అందరికీ నమస్కారం. సభలు వెనుక సంగతులేంటి అంటే, ఎన్డీఏ ప్రభుత్వం గత రెండు మూడు నెలల నుంచి ప్రభుత్వ పరంగా రెండు భారీ బహిరంగ సభలు పెట్టడం జరిగింది. ఒకటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమము రాయలసీమలో జరిగితే, రెండోది అంటే అనంతపురం జిల్లాలో, రెండోది నిన్న మెగా డిఎస్సి సంబంధించిన ఒక కార్యక్రమాన్ని వాళ్ళ అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వటానికి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అమరావతిలో నిర్వహించడం జరిగింది. సరే, ఏంటి ఈ రెండు కార్యక్రమాల యొక్క విశేషాలు, సంగతులు అంటే, దీని వెనక బలమైన కారణాలు, బలమైన సంగతులు ఉన్నాయి. సరే, వీటి గురించి తెలుసుకునే ముందుగా మనం కొంచెం వెనక్కి వెళ్ళినట్లయితే, పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, సొంతగా ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా, తర్వాత బీజేపీతో కలిసి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అయినా కూడా రెండు వేల పంతొమ్మిది వరకు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రి కావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు, తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, ఈ మూడు పర్యాయాలు కూడా ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాల గురించి ఇంత పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభలు పెట్టలేదు. ఏదైనా కార్యక్రమంలో సభ పెట్టినప్పుడు వాటికి వీటికి అన్వయించుకొని అప్పుడు దీని గురించి మాట్లాడేవాళ్ళు తప్పితే, పర్టికులర్గా ఒక పథకం గురించి, ఈ పథకాన్ని మేము లబ్ధిదారులకు అందజేస్తున్నాము, ప్రజలకు ఈ పథకం పెద్ద ఎత్తున మేము అందిస్తున్నాము అనే ప్రచారం కొరకైతే ఇంతవరకు ఈ కార్యక్రమం ఎప్పుడు పెట్టలేదు. ఒక కార్యక్రమం అనుకున్న తర్వాత ఆ సందర్భంలో అనేక పథకాల గురించి ప్రచారం చేసుకోవటం జరిగింది. కానీ పర్టికులర్గా పర్టికులర్గా సంక్షేమ పథకాల గురించి మాత్రమే ఒక పెద్ద ఎత్తున ప్రభుత్వం తరపు నుంచి మీటింగ్ ఏర్పరచడం ఇదే మొదటిసారి. ఎందుకు అలా అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమైక్య ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఒక సంక్షేమ పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ చంద్రబాబు నాయుడు గారు చేసినంత అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఇంతవరకు ఎవరూ చేయలేదు. ఒకరిద్దరు సంక్షేమంలో అయితే పోటీ పడ్డారు కానీ అభివృద్ధి పరంగా ఎవరూ పోటీ పడలేదు.
మరి ఈ రకంగా అభివృద్ధి చేసినా కూడా ఎందుకు ఓడిపోయాడు అనేది ఒక పెద్ద ప్రశ్న. అంటే దానికి అనేక కోణాల్లో విశ్లేషించవచ్చు. కానీ ప్రధానమైన ఒక కోణం కూడా ఏంటంటే చేసిన అభివృద్ధి చెప్పుకోలేకపోవటం, చేసినటువంటి మంచి పనులు ప్రజలకు వివరించి చెప్పలేకపోవటం. అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి నాయకులు చేసిన కుట్రలు కుతంత్రాలను సరైన పద్ధతిలో ఎదుర్కోలేకపోవటం, ఇవే ప్రధాన ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటానికి ముఖ్య కారణాలు. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటం వల్ల చంద్రబాబు నాయుడుకి ఏమి నష్టం లేదు, కానీ ప్రజలు నష్టపోయారు, ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నష్టపోయింది, టోటల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే నష్టపోయింది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో ఎప్పుడైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేశారో, తనకంటూ ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఒక ప్రత్యేకమైన విజన్తో కార్యక్రమాలు చేసుకుంటూ పోవటం జరిగింది. అభివృద్ధిని చేస్తూ అభివృద్ధి చేసేటటువంటి సమయంలోనే ఒకవైపు సంక్షేమం కూడా చేస్తూ మొదటి దశలో కొంత సంక్షేమంలో వెనకబడ్డ మాట వాస్తవం. ఎందువలంటే తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉద్యోగస్తులకు జీతాలు లేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త విధానంలో కొత్త పందానంలో పందాలో వెళుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ పరుగులెత్తించసాగాడు. ఈ విధంగా అభివృద్ధి చేసిన అప్పటికి మొదటి దశలో చేసినటువంటి కష్టాన్ని, అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రత్యేకమైన రీతిని, ప్రత్యేకమైన పనుల్ని ప్రజలు గుర్తించి రెండు వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రి చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా వేగంగా తమ అభివృద్ధి వైపు ప్రభుత్వాన్ని నడిపిస్తూ ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని కొంత ఏమరపాటుకు గురి చేయడం జరిగింది. దీనివలన దీనికి తోడు ప్రతిపక్షాలు చేసేటటువంటి ఆరోపణలు ఆరోపణలకు సరైన సమాధానాలు ఇవ్వ ఇవ్వకపోవటం, వీటన్నిటి వల్ల రెండు వేల నాలుగులో ఓడిపోవటం జరిగింది. రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటానికి ప్రధానమైన కారణం ఉద్యోగస్తులు, ముఖ్యంగా టీచర్లు.
ఎందుకంటే వాళ్ళ చేత పని చేయించాలనే విధానంతో తమ యొక్క పరిపాలనలో వేగం పెంచడం, వాళ్ళకి అనేక టాస్కులు ఇవ్వటం, ఆ టాస్కులు చేయలేకపోతే వాళ్ళని అవసరమైతే సస్పెండ్ చేయడం, ఇటువంటి కొన్ని కార్యక్రమాల వల్ల ప్రభుత్వ ఉద్యోగులలో వ్యతిరేకత ఏర్పడి ఓడిపోవటానికి ప్రధాన కారణం అయ్యాయి. సరే, తర్వాత రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రి అయినాడు. మొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్కి అవసరమైనటువంటి అన్నీ సమకూరుస్తూ కొత్త రాజధానిని ఏర్పరచడం, కొత్త రాజధానిని కొత్త రాష్ట్రాన్ని ఎలా ఏర్పరచాలి అనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేయటం, దానికి సమాంతరంగా సంక్షేమ పథకాలని రెండు వేల తొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల కంటే కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఎక్కువ. కానీ ప్రజలు దీన్ని సరైన సరిగా అర్థం చేసుకోలేక, ఉద్యోగస్తులు కూడా సరిగా చంద్రబాబు నాయుడు గారిని అర్థం చేసుకోలేక మళ్ళీ ఓడించడం జరిగింది. వీటన్నిటి నుంచి గుణపాఠాలు నేర్చుకుంటూ ఇప్పుడు ఒక కొత్త పందాలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ ఈ రెండు సార్లు మూడు సార్లు ఓడిపోవడానికి కూడా ప్రధానమైన పాత్ర వహించింది ముఖ్యంగా ఉద్యోగస్తులు, అందులో ఉపాధ్యాయులు. అసలు మనకి ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఏ ఉపాధ్యాయులైతే చంద్రబాబు నాయుడిని ఓడించడానికి ముందు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చింది కూడా చంద్రబాబు నాయుడు టైంలోనే. అంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇప్పుడు దాకా కూడా అత్యధికంగా ఎక్కువ డిఎస్సీలు వేసినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. అంటే ఇప్పుడుండే ఉపాధ్యాయులు ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ ఉపాధ్యాయులు అనేది చంద్రబాబు నాయుడు టైంలోనే నియమితులయ్యారు. కానీ వాళ్ళు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సరిగా అర్థం చేసుకోక, చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ని సరిగా అర్థం చేసుకోలేక, చంద్రబాబు నాయుడు గారు ఒకటే పని ఒకటే పని చేపిస్తున్నాడని ఉద్దేశంతో ఆయన ఓడించడం జరిగింది. ప్రతిపక్ష నాయకులు ఏదో చేస్తారు, ఆంధ్రప్రదేశాన్ని ఏదో ఉద్ధరిస్తారనే ఉద్దేశంతో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వాళ్ళని గెలిపించడం జరిగింది. అంటే ఇన్ని సందర్భాలలో కూడా చంద్రబాబు నాయుడిని ఓడిపించడం చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేయలేదనే ఉద్దేశం మాత్రం కాదు. ఆల్టర్నేటివ్గా ఒక ఛాన్స్ వేరే వాళ్ళకి ఇద్దామనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం జరిగింది. ఎట్టికేలకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపు జరిగిన ప్రభుత్వ పరిపాలన చూసిన తర్వాత మనం చంద్రబాబు నాయుడు గారిని ఓడించి పెద్ద తప్పు చేశాం అనే ఒక ఆలోచన ప్రజల్లో వచ్చింది, ఒక మార్పు ప్రజల్లో వచ్చింది. దానికి ఫలితమే రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా ఎన్డీఏ మెజార్టీతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది.
సరే, పాత అనుభవాలతో వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్తోనో ఏదైతేనే కానీ ఇప్పుడు మనం చేసేటటువంటి సంక్షేమ పథకాలను సూటిగా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి, మనం చేసేటటువంటి అభివృద్ధిని ప్రజలకు వివరించి చెప్పాలి అనే ఈ బలమైన కారణాలతోనే ఈ రెండు మీటింగులు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం పెట్టడం ద్వారా సూపర్ సిక్స్లో మేము ఏమైతే హామీలు ఇచ్చామో అవన్నింటినీ అమలు చేశాము, ఇంకా ఒకటి రెండు ఉన్న వాటిని కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో అన్నా క్యాంటీన్లు అయితేమి, మెగా డిఎస్సి అయితేమి, పింఛన్లు అయితేమి, తర్వాత స్త్రీ శక్తి పథకం అయితేమి, మహిళలకు గ్యాస్ సిలిండర్లు అయితేమి, ఇవన్నీ కూడా మనం మేము అమలు పరిచాము. వీటి వల్ల ఇంతమంది లబ్ధి పొందారు అనేది ప్రజలకు వివరించి చెప్పటానికే ఈ యొక్క సభను నిర్వహించినట్టు తెలుస్తున్నది. నిన్న జరిగిన మెగా డిఎస్సి అపాయింట్మెంట్ కార్యక్రమం సూపర్ సక్సెస్ అయింది. ఇంతకుముందు ఎప్పుడూ లేదు, వాళ్ళ పాటికి వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని పోయి జాయిన్ అయ్యేవాళ్ళు, కానీ ఎవరికి తెలిసేది కాదు. పదహారు వేల పైచిలుకు ఉపాధ్యాయుల్ని మెగా డిఎస్సి ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం నియమించింది అనేది ప్రజలకు పూర్తిగా వివరించి చెప్పడమే కాకుండా ఎవరైతే ఈ మెగా డిఎస్సిలో ఉపాధ్యాయ ఉద్యోగం పొందారో వాళ్ళను కూడా కొంత ఆలోచింపచేసే విధంగా ఈ కార్యక్రమం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఉద్యోగస్తులుగా ఉపాధ్యాయులుగా ఉన్న వాళ్ళందరూ మా ప్రభుత్వంలో నియమించబడ్డారు. అత్యధికంగా డిఎస్సిలు డిఎస్సిలు పెట్టింది మేమేను, మా ప్రభుత్వమేను. కాబట్టి మీరు కూడా రాష్ట్రం పట్ల జాగ్రత్తగా బాధ్యతగా ఉండి విద్యార్థులను భావి పౌరులుగా తీర్చిదిద్ది వాళ్ళ యొక్క ఆలోచనల్ని, వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ని మీరు గమనించి వాళ్ళు ఏ వృత్తిలో రాణించగలుగుతారో వాళ్ళు ఆ విధంగా వాళ్ళకు మీరు ప్రోత్సాహం ఇవ్వాలి అని ఉపాధ్యాయులకి కొంచెం దగ్గర సంబంధాన్ని ఏర్పరచుకోవటం కోసం ఏర్పాటు చేసిందే ఈ సభ. ఎందుకంటే రాబో ఎలక్షన్లు కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడూ కూడా జనరల్ ఎలక్షన్లో ఎలక్షన్ యొక్క ఈ ప్రొసీజర్ని ఎక్కువగా అమలుపరచడానికి ఈ ఉపాధ్యాయులు అనే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ ఉపాధ్యాయుల యొక్క ఆలోచన సరళిని మార్చడానికి, వాళ్ళు ఒక బాధ్యత గల ఉపాధ్యాయులుగా ఉండటానికి, రాబో రోజుల్లో రాష్ట్ర అభివృద్ధికి కూడా వాళ్ళ సహకారాన్ని కోరటానికి పెట్టిందే ఈ సభ అని మనం నిర్వచించుకోవచ్చు. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.